దేశంలో వాణిజ్య, పారిశ్రామిక రంగంతో పాటు గృహాలకు గ్యాస్ వ్యవస్థను, పరిష్కార మార్గాలు అందిస్తున్న పూణె గ్యాస్ సంస్థ హైదరాబాద్లో కొత్త ఎక్స్పీరియన్స్ సెంటర్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. హైదరాబాద్ సనత్ నగర్లో ఏర్పాటు చేసిన పూణె గ్యాస్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను నీలోఫర్ కేఫ్ వ్యవస్థాపకులు బాబు రావు ప్రారంభించారు. సహజ వాయవుతో పీఎన్జీ గ్యాస్ను అందించడం వల్ల అగ్ని ప్రమాదాలు జరగవని ఆయన తెలిపారు. నీలోఫర్ కేఫ్ లలో సైతం పీఎన్జీ ఆధారిత గ్యాస్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ప్రపంచంలోనే తొలి స్మార్ట్ ఎల్పీజీ వ్యవస్థను అందుబాటులోకి తీసుకువచ్చామని పూణె గ్యాస్ ఈడీ జెసల్ సంపత్ తెలిపారు. ఏపీలో 1,41,000, తెలంగాణలో 1,16,000 పారిశ్రామిక, వాణిజ్య కస్టమర్లు ఉన్నారని తెలిపారు. వినియోగదారుల ఇంధన ఖర్చులను తగ్గించుకునేందుకు పూణె గ్యాస్ సంస్థ దేశ వ్యాప్తంగా ఎక్స్పీరియన్స్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు హైదరాబాద్లో పూణె గ్యాస్ అని మన ప్రసాద్ గారు ఒక షోరూమ్ ఓపెన్ చేసిండు. దానిలో అంటే కస్టమర్కు ఏ హోటల్ కైనా కానీ ఇంటికాడ కానీ గ్యాస్ సేవింగ్ అవుతుంది. 1 కిలో గ్యాస్ అని వేస్ట్ కాదు. నా పరిచయం నేను ప్రసాద్ గారితో 45 ఇయర్ నుంచి. ప్రసాద్ గారు అంటే నాకు ఇక్కడ అవకాశం ఇచ్చింది, కానీ ఆయన కష్టము, ఆయన ఫలితము. ఒక ఇంటికాడ గ్యాస్ రిపేరింగ్ చేస్తుండే, మా ఇంటికాడ గ్యాస్ రిపేరింగ్, దాంతోనే అలా సంబంధం ఉంది, నాతో ఓపెన్ చేపించిండు. ఈ పూణే గ్యాస్ హైదరాబాద్లో ప్రతి ఒక్కరు వాడుకుంటే, కమర్షియల్ హోటల్ వాళ్ళు వాడుకుంటే నాదేనంటున్నా. ఫస్ట్ నేను వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తున్నా. రేపు హోటల్ వచ్చి నాకు కావాలంటే రేపే పెట్టచ్చు ఆయన. ఇదే గ్యాస్ యూనిట్, కానీ ఇది సేఫ్టీ కోసం మా ప్రతి హోటల్ అవుట్లెట్ కావాలి. ఇట్లాంటి లేదు మా దగ్గర, ఉంటే బాగుంటుంది సిస్టమ్, మాకైనా సేవ్ అవుతుంది. ఇవాళ రేపు యాక్సిడెంట్ అవుతున్నాయి చాలా, దానికోసం బాగా సేఫ్టీ ఉన్నది. మేము దీనికి అంటే కస్టమర్ ఎక్కడైనా హోటల్ వచ్చినాక భయం ఉండకూడదు. రేపు గ్యాస్ ఎక్కడ నడుస్తుంది, మాకేం లేదు. ఇవాళ రేపు మొన్న ఏదో హోటల్లో ఇన్సిడెంట్స్ అయింది.
చెప్పండి. సిలిండర్ ఫ్రీజింగ్ అన్నది కామన్ ప్రాబ్లం ఇప్పుడు మన హోటల్ ఇండస్ట్రీ కానీ లేకపోతే ఇండస్ట్రీస్లో కానీ. దాని గురించి ప్రత్యేకంగా మన దగ్గర ఎల్పిజి జీనియస్ అంటూ సిస్టమ్స్ మనం డెవలప్ చేసాము పూణే గ్యాస్ ద్వారా. మనకి చిన్న కానీ చిన్న అంటే డైలీ ఒక రెండు సిలిండర్లు యూస్ చేసే వాళ్ళ దగ్గర నుంచి 10 సిలిండర్లు, 20 సిలిండర్లు యూస్ చేసే వరకు ఉన్న సిస్టమ్స్ మన దగ్గర ఉన్నాయి. మన బేసికల్గా ఏంటంటే మొత్తం పూణే గ్యాస్ తో కలిపి మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ సెంటర్ పెట్టాము. అంతా ఆంధ్ర ఇంకా తెలంగాణ ప్రజలు కన్సల్టేషన్స్ కోసం, బేసికల్గా మంచిగా సేఫ్ డిజైన్ ఎంకరేజ్మెంట్ కోసం, అందరికీ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం కోసం బేసికల్గా ఈ సిస్టమ్, ఈ పూణె గ్యాస్ ఎక్స్పీరియన్స్ సెంటర్ అన్నది. ఎవరికైతే ఏం నాలెడ్జ్ లేదో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మాతో ఇంటరాక్ట్ అయ్యి సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. ఇన్స్టాలేషన్ గురించి కానీ, ఒకవేళ హోటల్ సెటప్ పెడుతున్నారంటే ఎట్లాంటి టైప్ ఆఫ్ గ్యాస్ బ్యాంక్ కావాలి, ఎట్లాంటి టైప్ ఆఫ్ పైప్ లైన్ వేసుకోవాలి, ఇవన్నీ సేఫ్టీ పరంగా మేమంతా డిజైన్ చేసి సెటప్ చేస్తాం. దానివల్ల ఏంటంటే యాక్సిడెంట్స్ అనేవి తక్కువ అవుతాయి, అందరు బాగుంటారు. కిచెన్లో సేఫ్టీ ఉంటే స్టాఫ్ సేఫ్గా ఉంటారు, స్టాఫ్ సేఫ్గా ఉంటే బిజినెస్ యజమాని సేఫ్గా ఫీల్ అవుతాడు బేసికల్గా. So
only commercial
commercial and industrial purpose కోసం ప్యూర్లీ మన సెటప్ ఉందండి. ఓన్లీ ఎల్పిజీ కాదు, మేము పిఎన్జి కూడా, న్యాచురల్ గ్యాస్ పిఎన్జి కూడా మేము చేస్తున్నాం. భాగ్యనగర్ గ్యాస్ ఉంది మన సిటీలో, టొరెంట్ గ్యాస్ ఉంది, మెగా గ్యాస్ ఉంది. మేము చాలా కన్వర్షన్స్ చేసాం లైక్.